రాష్ట్రానికి వస్తున్నటువంటి ఆదాయం నేను చెప్తున్న లెక్కలు కాదు,
నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
ఆర్బీఐ చెప్తున్న లెక్కల ప్రకారం పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పైచిలుక ఆదాయం ఈ రాష్ట్రానికి వస్తుంది. అందులో అయ్యే ఖర్చు ఎంత అంటే అంటే జీతాలకు, అప్పులకు, ట్యాక్సులకు వాటికి ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి ఖర్చు ఆరు వేల కోట్లు. అంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లలో మీరు ఆరు వేల ఆరు వేల ఐదు వందల కోట్లు తీసేస్తే మీకు నికరంగా పన్నెండు వందల పన్నెండు వేల కోట్ల పైచిలుకు ప్రతి నెల రాష్ట్రం దగ్గర ఆదాయం ఉంటుంది.
లెక్కేస్తున్నాయే తుస్సు నువ్వే రాకేసి దాకలా.
ఈ revanth reddy గారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్లో కూడా
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి ఈడీ నోటీసులు ఇచ్చింది.
రిపోర్ట్లో కూడా రిపోర్ట్లో కూడా
మరోసారి ఈడీ నోటీసులు ఇచ్చింది. మరోసారి ఈడీ నోటీసులు ఇచ్చింది.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏమైనా మీరు ఇవి మీరు మహిళలకు డబ్బులు ఇస్తామంటిరి, రైతులకు ఇస్తామంటిరి, ఉద్యోగాలు ఇస్తామంటిరి, ఇవన్నీ చెప్పొచ్చిండ్రు, ఇన్ని సంక్షేమ పథకాలు చేపడతామని చెప్పొచ్చిర్రు కదా, మరి మీరు ఎందుకు ఇస్తలేరు?
కాళ్ళ కడలు పోయినాయి, సాలని కడలు పోయినాయి, పట్టగొలుసులు పోయినాయి, గొట్టలు అన్ని ఓడగొట్టుకున్న బుచ్చ పగుతారం అయినా.
ఏ దొంగ దొంగ.